దేవునికి స్తోత్రం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, బాగున్నారా? మీరు బాగున్నారని నేను నమ్ముతున్నాను. మరొక దినము మనకు దేవుడు అనుగ్రహించినందుకు దేవునికి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. సరే దేవుని బిడ్డలారా, ఈరోజు మన ధ్యాన వాక్యము ప్రార్థనలో దేవుని అడుగుట. మనము యోహాను సువార్త 14 అధ్యాయం 13వ వచనము చదువుకుంటే, మీరు నా నామమున దేనిని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచబడుటకై దానిని చేతును. నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇది ఒక ముఖ్యమైనటువంటి విషయం. చాలామంది జీవితాల్లో ఈరోజు ప్రార్థనా జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. వారు ఉదయమున, మధ్యాహ్నమున, సాయంకాలమున ప్రార్థన చేస్తారు. అలాగే రోజుకి 7 మార్లు కూడా వారు మొరపెడతారు దేవునికి. వాక్యం బాగా తెలుసు, కానీ ఆత్మీయ సత్యం ఏంటంటే, మనము యేసయ్య నీ నామములో, మనము యేసయ్య నామములో అంటే యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి అనే ఒక మాటని మనము ఎక్కువగా చెప్తూ ఉండాలి. అదే యేసు ప్రభు అంటాడు, నా నామమున మీరు నన్ను ఏమి అడిగినను, మీరు నా నామమున దేనిని అడిగినను, దేనిని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచబడుటకై దానిని చేతును. కాబట్టి ఈరోజు యేసుక్రీస్తు నీకు సహాయం చేయడము ఆయనకి ఇష్టం. తండ్రి అయిన దేవునికి యేసుక్రీస్తు ద్వారా నువ్వు రావడం తండ్రికి ఇష్టం. అలాగే నీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి జవాబు నువ్వు పొందుకున్న తర్వాత తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం దేవునికి ఇష్టం. ఇది మనం నేర్చుకోవాల్సినటువంటి ప్రార్థనా జీవితం. కాబట్టి దీంట్లో ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, 15వ అధ్యాయం యోహాను సువార్త 7వ వచనంలో ఒక మాట దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి. అంటే దేవుని మాటలు నీ యందు నిలిచి ఉండాలి, నీ హృదయంలో నిలిచి ఉండాలి. నీ నోటికి అవి చాలా మధురముగా ఆత్మీయంగా నీ నోటితో నువ్వు పలికేటప్పుడు ఒక కాన్ఫిడెంట్, ఒక స్థిరమైనటువంటి ఆ పదముగా దాన్ని దేవుడు ఖచ్చితంగా నా ప్రార్థనకి జవాబు దయచేస్తాడు. నా యందు మీరును మీ యందు నా మాటలు అంటే దేవుని యందు మనం, నీవు నేను మన యందు ఆయన మాటలు తో కూడా నువ్వు నిలిచి ఉండాలి. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన యెడల, అంటే దేవుని మాటలు మన యందు నిలిచి ఉండాలి, మనం దేవుని యందు నిలిచి ఉండాలి. అప్పుడే నిలిచి ఉండిన యెడల మీకు ఏది ఇష్టమో అడుగుడి. ఏమి ఇష్టం అంటే దేవునికి ఏదైతే మనకు సహాయం చేయగలడో అనే ఒక నీకు ఒక విశ్వాసం ఉంటుందో, నమ్మకం ఉంటుందో, నిజముగా దేవుడు నాకు ఈ యొక్క కార్యం చేయగలడు అనే ఒక నీకు ఒక మంచి ఆధ్యాత్మికమైనటువంటి నమ్మకం ఉంటుందో అప్పుడే అది మీకు అనుగ్రహింపబడును. కాబట్టి ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఈరోజు చాలామందికి ఈ విషయాలన్నీ తెలుసు, కానీ ఆత్మీయ జీవితంలో మనం పొందుకునేదానికి ఇంకా అనేకమైనటువంటి విషయాలు పొందుకునేది. ఏం అడుగుతావు? నాకు ప్రభువా సమస్యలు ఉన్నాయి, నాకు నా బిడ్డలకి పెళ్లి చేయాలి, నా బిడ్డలకి చదువుకి డబ్బు కావాలి, లేకపోతే నాకు ఆరోగ్యం బాగలేదు, నాకు ఆరోగ్యం దయచేయి ప్రభువా, అలాగే నాకు ఇల్లు లేదు ప్రభువా, ఇల్లు దయచేయి ప్రభువా, నాకు మంచి వాహనాలు లేవు, వాహనాలు దయచేయి ప్రభువా, నాకు మంచి ఒక చర్చి కావాలి, లేకపోతే ఒక ఆధ్యాత్మికమైన జీవితం కావాలి ప్రభువా, నాకు ఆధ్యాత్మికమైన విషయంలో నాకు 9 వరాలు కావాలి, పరిశుద్ధాత్మ శక్తి కావాలి, అభిషేకం కావాలి. ఇలాగా మనము దేన్నైతే అడుగుతామో ఆయన యందు నిలిచి ఉన్నటువంటి స్థితిలో నీకు దేవుడు బయలుపరుస్తాడు కొన్ని. కాబట్టి మనము ఈరోజు నీ జీవితంలో నీ నోటితో దేన్నైతే చెప్తావో, ఒక మాట గుర్తు చేస్తున్నాడు దేవుడు. క్షమించండి, మార్కు సువార్త 11వ అధ్యాయంలో 23వ వచనంలో కూడా అక్కడ ఒక అద్భుతమైనటువంటి మాట మనము చూడగలం. ఏంటంటే, మీరు దేన్నైతే చెప్తారో దాన్ని పొందుకునేదానికి 23వ వచనంలో అంటాడు, ఎవడైనా నీ కొండను చూచి నువ్వు ఎత్తబడి సముద్రంలో పడవేయబడమని చెప్పి తన మనసులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన యెడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటి ఎల్లను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలిగినని మీతో చెప్పుచున్నాను. ఇది యేసు ప్రభు చెప్పినటువంటి మాట శిష్యులతో. అంటే మనము ప్రార్థన చేసే ఆ ప్రార్థనలో ఏదైతే అడుగుచున్నామో వాటి అన్నిటినీ వాటి నెలను పొంది ఉన్నామని నమ్మాలి.
అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. కాబట్టి రెండో విషయం ఏంటంటే, ఇక్కడ మనం విరోధం పెట్టుకొని ప్రార్థన చేస్తాం, కోపంతో ప్రార్థన చేస్తాం, ఈర్ష్య పగతో ప్రార్థన చేస్తాం. ప్రభు వాళ్ళు అటు అన్నారేనన్నా అని చెప్పి అనుకుంటాం. స్నేహితులు కానీ, బంధువులు కానీ, రక్త సంబంధికులు కానీ, మరి ముఖ్యంగా ఇరుగు పొరుగు వారు కానీ, మరి ముఖ్యంగా నీ కొలీగ్స్ కానీ, లేకపోతే ఇంకా నా బంధువులు కానీ, అన్నదమ్ములు కానీ. ఇక్కడ ఇంకొక విషయాన్ని పెట్టాడు దేవుడు. ఏమని పెట్టాడంటే, మీకు ఒకని మీద విరోధం ఏమైనా కలిగి ఉన్న ఎడల మీరు నిలవబడి ప్రార్థన చేయనప్పుడెల్లను వాని క్షమించుడి, అప్పుడు పరలోకమందు మీ తండ్రి మీ పాపమును క్షమించు. అంటే క్షమాపణ గుణము నీకు ఉండాలి. ఆ క్షమాపణ గుణములో ఉన్నటువంటి శక్తి ప్రార్థనలో నువ్వు అడుగుతున్నటువంటి విషయాలను, నువ్వు అడుగుతున్నటువంటి వాటిని పొందుకునేదానికి అడ్డం లేకుండా నువ్వు క్షమించినప్పుడే అది అద్భుతం జరుగుతుంది. దేవుని బిడ్డలారా, ఇది చాలా ముఖ్యం. సరే, 16వ అధ్యాయము, యోహాను సువార్త 16వ అధ్యాయము 23వ వచనంలో, ఆ దినమున మీరు దేనిని గురించి నన్ను అడుగుదురు? మీరు తండ్రిని నా పేరట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. కాబట్టి దేవుణ్ణి అడిగేటప్పుడు ఏ దినము నువ్వు కూర్చుని ప్రార్థన చేసే దినం, లేకపోతే దేవుడు నిర్ణయించిన దినం, ఏ రోజైనా కావచ్చు. అది నువ్వు ఏదైతే దేవుని దగ్గర ప్రభువా ఇదిగో ఈ విధంగా నాకు సహాయం చేయనైనా అని అనుకుంటున్నావో, ఖచ్చితంగా దేవుడు నీకు ఆయన పేరట ఆయన నామమున అడిగినట్టు వంటి వ్యక్తికి ఖచ్చితంగా సహాయం చేస్తాడు. ఒకవేళ నీ జీవితంలో జరగట్లేదు, ఒకవేళ నీ జీవితంలో అది ఆ సహాయము ప్రార్థన జీవితంలో సహాయం జరగట్లేదు, పొందుకోలేకపోతున్నావు, కారణం ఏంటి చెప్తాను చూడండి. 4వ అధ్యాయము యాకోబు రాసిన పత్రిక 3వ వచనంలో, మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు కనుక మీకు ఏమీ దొరకలేదు. అంటే మనం అడుగుతున్నటువంటి విషయాల్లో కొన్ని దురుద్దేశం ఉంది, దేవుని చిత్తం లేదు. అది మనం అడిగినప్పుడు ఆ భోగేచ్ఛలు కానీ ఆ యొక్క దురుద్దేశం కానీ ఆ ప్రార్థనలో దేవునికి కనబడకూడదు. అందుకే దేవుడి జవాబు మనకు ఇవ్వడు. ఇది యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 3వ వచనంలో మనకు కనబడతాయి. తర్వాత మొదటి యోహానులో మనం గమనించినట్లయితే 5వ అధ్యాయము 14 వచనం, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యమేమనగా ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించునదే. అంటే నువ్వు నిజంగా దేవుని బిడ్డగా ఉండి నీ ఆత్మీయ స్థితిలో చాలా జాగ్రత్తగా, పవిత్రంగా, యథార్థంగా నీ ప్రార్థన ముందుకు వెళ్తూ ఉంటే ఖచ్చితంగా నీ యొక్క ఉద్దేశాన్ని, నీ ధైర్యమును, నీ చిత్తమును దేవుని చిత్తంలోకి తీసుకొని వచ్చినప్పుడు అది ఖచ్చితంగా దేవుడు ఆలకిస్తాడని నీకు ఒక నమ్మకం ఉంటుంది. కాబట్టి ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం అంటది. కాబట్టి ఈరోజు ధైర్యంగా ఉండు. దేవుడు నిన్ను విడువడు, ఎడబాయడు. ఆయన నీ ప్రార్థన ఆలకించేదానికి ఇష్టముగా ఉన్నాడు. ఆయన నిన్ను ఆయన చేయి పట్టుకొని నీకు ఏది కావాలో అడుగుడి, నేను మీకు ఇవ్వబడును, అడుగుడి మీకు ఇవ్వబడును. అడిగే దాంట్లో మనం ప్రత్యేకమైన వ్యక్తిగా ఉండాలి. యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి అనే ఒక మంచి మాటలను దేవునికి తెలియపరిచే వ్యక్తిగా ఉండాలి. కాబట్టి దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. ప్రేమ నమ్మకం కలిగినటువంటి నా యేసయ్య, కూడి వచ్చిన బిడలను, ఈ వీడియో చూస్తున్న బిడలను నిజముగా వారికి కావాల్సినటువంటి అవసరతలన్నీ కూడా ఏదైతే వారు అడుగుచున్నారో ప్రియమైన యేసు వారికి మీరు దయచేయమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. Amen, amen, amen.